వేడి వేడి sambar అన్నంలో వేసుకొని కాదు పోసుకొని తింటే ఎంత బాగుంటుందో కదా, రుచి అయితే అమోఘంగా అనిపిస్తుంది. సాంబార్కున్న రుచే వేరు కదండి. ఈ రోజు అయితే ఇంట్లోకి వచ్చేసి కర్రీ అయితే sambar ప్రిపేర్ చేస్తున్నాను. సో కొంచెం అంత మునక్కాయలు, ఉల్లిపాయ, టమాటా, ఇంకా క్యారెట్, పచ్చిమిర్చి. ఇక ఇంతకు మించి ఏ వెజిటేబుల్ యాడ్ చేయడం లేదు, ఎందుకంటే దోసకాయ ఇవన్నీ వేస్తే మా వారు తినరు. ఇక అంతకన్నా వేసుకున్నా నాకు నచ్చదు. క్యారెట్ కూడా వేయనండి. మా పెద్ద బాబుకైతే సాంబార్లో క్యారెట్ ఉంటే చాలా ఇష్టంగా తింటాడు, అందుకని చెప్పేసి క్యారెట్లు కూడా ఇక పిల్లల కోసం అయితే వేసేసాను. ఇక ఇక్కడ sambar ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. ఇక వెజిటేబుల్స్ అన్నీను కొంచెం అంత ఆయిల్ వేసుకొని మగ్గిచ్చేస్తున్నాను అనమాట. మగ్గితే మనకేంటంటే సాంబార్లో త్వరగా ఉడుకుతాయి, అందుకని చెప్పేసి ఇక మగ్గాక కొంచెం అంత కారం, పసుపు, ఉప్పు వేసుకొని కొంచెం సేపు సిమ్లో పెట్టేసి ఇక మూత పెట్టేశానండి. మగ్గిన తర్వాత పప్పు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఎప్పుడైతే చింతపండు రసం యాడ్ చేసేదాన్ని, ఈసారి అయితే ఫస్ట్ పప్పు యాడ్ చేశాను. ఎలాగైతే ఏమి పప్పు అయితే కొంచెం అంత మగ్గుతున్నప్పుడు ఇక చింతపండు రసం కూడా వేసేసుకున్నాను. ఎక్కువగా చింతపండు రసం అస్సలకి పట్టదండి సాంబార్లో వచ్చేసి, కొంచెం వేసుకుంటేనే మనకి సరిపోతుందనమాట. ఇక ఇక్కడైతే అంతా కలిపి పెట్టేసి ఇక మూత పెట్టేస్తున్నాను. కొంచెం అంత మగ్గిన తర్వాత మనం కొత్తిమీర ఇక కరివేపాకు యాడ్ చేసుకుంటే వాటి ఫ్లేవర్స్ కూడా మరిగేటప్పుడు ఇక సాంబార్కి అయితే పడుతుంది. అందుకని చెప్పేసి వెంటనే నేనైతే ఇవన్నీ వేసేయను. ఇక మూత పెట్టేసి కొంచెం సేపు తెరలేటప్పుడు కరివేపాకు, కొత్తిమీర ఇవైతే యాడ్ చేసుకుంటాను. మా పెద్ద బాబు అయితే నా కడుపులో ఉన్నప్పుడు నాకు ఎక్కువగా పులిహోర ఒకటి, sambar ఒకటి బాగా తినాలనిపించిందండి. sambar అయితే చేసేసుకుంటా కానీ చింతపండు పులిహోర అయితే నాకైతే రాదనమాట. అప్పుడైతే కరోనా టైం కాబట్టి ఇక అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి కూడా లేదు. నాకు చాలా అంటే చాలా బాధ అనిపించేసేది, ఎక్కువగా క్రేవింగ్స్ వచ్చేసేవి. sambar అయితే ఇక నా చేతితో తిన్నా నాకు సాటిస్ఫై అయింది, కానీ చింతపండు పులిహోర అయితే నేను చేసుకొని తిన్నా కూడా నాకు అంత మంచిగా అనిపించలేదండి. ఇక అమ్మ చేసి పెడితే బాగుండు అని చెప్పేసి చాలా ఎక్కువగా అనుకునేదాన్ని. అసలు ఒక్కోసారి అయితే ఏడుపు వచ్చేసేది. ఇక అయితే కరోనా టైం కదా, ఇక అటు ఇటు వెళ్ళడానికి లేదు. ఇక నేనైతే గుంటూరులోనే ఉండిపోయాను. తర్వాత అమ్మ వచ్చేసి నాకైతే చింతపండు పులిహోర అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాక చేసి పెట్టిందండి. అసలు తింటుంటే చెప్పలేను, అమృతం అంటారు కదా అలా అనిపించింది. అమ్మ చేతి వంట ఎవరికైనా అలాగే ఉంటుంది కదా, చాలా బాగుంది.